పెంచల దత్తాత్రేయ, osmaniauniversity విద్యార్థి JAC ప్రెసిడెంట్గా కొనసాగుతా ఉన్నాను. ఈరోజు నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి OU JAC, osmaniauniversity విద్యార్థి JAC, Telangana students JAC పూర్తి స్థాయిలో మద్దతును ప్రకటిస్తా ఉంది. మీ అందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. నాగర్ కర్నూలు అనేటువంటిది చరిత్రలో ఒక ఉద్యమానికి కూడా చాలా చిరస్మరణీయమైనటువంటి చరిత్ర కలిగినటువంటిది నాగర్ కర్నూలు. ఈ ప్రాంతంలో గత 60 సంవత్సరాలుగా మనం కాంగ్రెస్ పార్టీని, టీడీపీ పార్టీని చూసాం. ఇప్పటి వరకు 60 సంవత్సరాల దరిద్రాన్ని దూరం చేస్తూ ఉద్యమ నాయకుడే ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు, సకల జనులకు జరిగినటువంటి మేలును కూడా మనం చూసాం. 60 సంవత్సరాల దరిద్రాన్ని దూరం చేస్తూ ఇవాళ హైదరాబాద్ మహానగరానికి, నాగర్ కర్నూలుకు, కల్వకుర్తికి, ఇక్కడ ఉన్నటువంటి కొల్లాపూర్కు ఏ విధంగా నగరాలను, జిల్లాలను, మండలాలను అనుసంధానం చేస్తూ నిర్మాణాలు జరిగినాయో మనకు కనిపిస్తా ఉంది. ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ల రూపంలో కట్టినటువంటి డెవలప్మెంట్ కూడా మనకు కనిపిస్తా ఉంది. సో ఎందుకు osmaniauniversity వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తా ఉంది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎందుకు గెలిపించమని అడుగుతా ఉందంటే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక నిజాయితీకి, నికాసైనటువంటి వ్యక్తిత్వానికి మారుపేరు. చాలా తక్కువ సమయంలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల విద్యా సంస్థలను దేశవ్యాప్తం చేస్తూ ఒక పేదింటి గిరిజన, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల పిల్లలు కూడా డాక్టరేట్లు కావచ్చు అని చెప్పేసి, మెడిసిన్ సాధించుకోవచ్చు అని చెప్పేసి ఇవాళ డాక్టరేట్లను తయారు చేసినటువంటి ఒక దిశాలి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏ రోజైతే ఇవాళ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డుకు కానీ గురుకుల రెసిడెన్షియల్ స్కూళ్లకు సెక్రటరీగా పనిచేశారో ఆ రోజు నుంచి ఇవాళ పేదింటి పిల్లలు కూడా నా పిల్లలకు గురుకుల రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ వస్తే బాగుంటుంది అనేటువంటి డిమాండ్ పెరిగిన మాట వాస్తవం అన్న విషయాన్ని మేము ముందు తెలియజేస్తా ఉన్నాం. ఒక పేదింట్లో పుట్టినటువంటి గిరిజన బిడ్డ మలావత్ పూర్ణ గారిని ఇవాళ దేశంలోనే, ప్రపంచంలోనే ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కించేటువంటి స్థాయికి ఉచిత విద్యుత్ నుంచి వాళ్ళని కాపాడుకున్నటువంటి నాయకుడు కావాలా? చిన్న చిన్న కులాలు, ఎంబీసీ కులాలను కూడా కాపాడుకున్న కేసీఆర్ లాంటి దురదృష్టమైనటువంటి నాయకుడు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి బలమైనటువంటి నాయకుడు మనకి ఇవాళ అవసరం ఉంది. నాగర్ కర్నూలు ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, osmaniauniversity విద్యార్థి JAC తరపున ఖచ్చితంగా మీ అందరూ కూడా ఒక్కసారి తమిళనాడు ప్రాంతానికి పోతే ఆ ప్రాంతంలో అయితే డిఎంకే లేకపోతే ఏఐడిఎంకే ఆ ప్రాంత ప్రజల కోసం పనిచేస్తా ఉంది. పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి పోతే అయితే వైఎస్ఆర్సీపీ లేకపోతే టీడీపీ పార్టీ పనిచేస్తా ఉంది. మనకెందుకు ప్రాంతీయ తత్వం ఉండకూడదు? మనం ఎందుకు జాతీయ పార్టీలకు ఓట్లు వేయాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నాగర్ కర్నూలు ప్రజలని. మన యొక్క హక్కులను నెరవేర్చేది మన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ ఉంది, 14 సంవత్సరాల కలను నెరవేర్చిన పార్టీ ఉంది, 60 సంవత్సరాల గోసను దూరం చేసిన పార్టీ ఉంది. మనకంటూ మన గులాబీ జెండనే ఈ తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష.
కాబట్టి ఖచ్చితంగా ఈ తెలంగాణలో నాగర్ కర్నూలు ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు, తెలంగాణ ఉద్యమంలో ఉధృతంగా పాల్గొన్న వాళ్ళు, జేఏసీలుగా, విద్యార్థులుగా, కార్మికులుగా, కర్షకులుగా, కుల సంఘాల నాయకులుగా సబ్బండ వర్గ తెలంగాణ ఉద్యమంలో మమేకమైన మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఈ తెలంగాణ ప్రాంతానికి ప్రాంతీయ తత్వాన్ని బ్రతికించే బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని వినమ్రంగా osmaniauniversity విద్యార్థి JAC నాయకులుగా విజ్ఞప్తి చేస్తాం.